అందరి సహకారంతో నిజామాబాద్ జిల్లా బోధన్ ఎంతో అభివృద్ధి చేశామని మున్సిపల్ చైర్పర్సన్ తురుము పద్మా శరత్ రెడ్డి అన్నారు. బోధన్ను నూట ముప్పై మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని తెలిపారు. పట్టణ అభివృద్ధి లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చామని, భవిష్యత్తులోనూ తమ వంతు కృషి చేస్తామన్నారు. మున్సిపల్ పాలకవర్గం పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా ప్రతినిధులకు సన్మానం చేశారు. చైర్పర్సన్ పద్మతో పాటు కౌన్సిలర్లను కమిషనర్ వెంకట్ నారాయణ, ఏసీసీ శ్రీనివాస్ పూలమాలలు, శాల్వాలతో సత్కరించారు. తమ పదవీ కాలంలో సహకరించిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
మేము మొదట్లో వచ్చినప్పుడు చాలా చెయ్యాలి, ఈ బోధన్ పట్టణానికి బోధన్ని అన్ని రకాలుగా డెవలప్ చేయాలని ఎంతో ఉత్సాహంగా వచ్చాము. మరి వచ్చినాక మా ఉత్సాహాన్ని కొంతమంది కొన్ని విషయాల్లో అయితే నీరు గార్చడం జరిగింది. మాకు కొన్ని విషయాల్లో సహకారం అందకపోవడం వల్ల కొన్ని పనులు చేయలేకపోయాము. అధిగమించి లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మేము పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి గౌరవ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి సహకారంతో మరి ఈ మధ్య జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం, అంటే ఎలక్షన్ టైంలో ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినారో ఆ ఆరు గ్యారంటీల అమలు కోసం.